విష్ణుదాస్ శ్రీకాంత్ గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
బ్రాహ్మణుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు IT శాఖ మంత్రి Duddilla Sridhar Babu. Brahmins officials and professionals association ఆంగ్ల నూతన సంవత్సర డైరీ క్యాలెండర్లను మంత్రి క్యాంపు కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ బ్రాహ్మణుల ప్రగతి కోసం ఆలోచిస్తున్నామని, అందుకు ప్రణాళికలు పూర్తవుతున్నట్టు చెప్పారు. అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించ తలపెట్టిన బ్రాహ్మణ మహాసమ్మేళనం మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణంతో వాయిదా వేయాల్సి వచ్చిందని, బ్రాహ్మణ సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రావడానికి సానుకూలంగా ఉన్నారని చెప్పారు. అయితే ముఖ్యమంత్రి విదేశీ పర్యటన తర్వాత బ్రాహ్మణ మహా సమ్మేళనానికి సమయం తీసుకుని కార్యక్రమం నిర్వహణతో పాటు బ్రాహ్మణుల ప్రగతిపై ప్రకటిస్తామన్నారు.
వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ నూతన సంవత్సరంలో మరి Brahmin officials and professionals welfare అసోసియేషన్కు సంబంధించి రాష్ట్రంలో ఉన్న అందరు ప్రొఫెషనల్స్ ఈరోజు బ్రాహ్మిన్స్కి సంబంధించిన వెల్ఫేర్ అంశాలను కూడా ప్రభుత్వ దృష్టికి, అదేవిధంగా సంక్షేమానికి సంబంధించిన అంశంలో సామాజిక స్పృహతో పనిచేస్తూ ఉన్న ఈ Brahmin officials and professional welfare అసోసియేషన్కి సంబంధించిన అధ్యక్షులు సుశీల్ గారు, అదేవిధంగా మిత్రుడు డాక్టర్ సుధాకర్ గారు, ఇతర అసోసియేషన్కి సంబంధించిన సభ్యులందరికీ కూడా మా అందరి తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నూతన సంవత్సరంలో ప్రతి సంవత్సరం మరి అసోసియేషన్ తరఫున డైరీ రిలీజ్తో పాటు క్యాలెండర్ రిలీజ్ని చేయటం జరుగుతుంది. అదే క్రమంలో ఈ సంవత్సరంలో కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా చేయాల్సిన అంశంలో మరి మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి అకస్మాత్తుగా మరణించటంతో ఆలస్యం కాబడ్డది. ఈరోజు మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా ఈ బ్రాహ్మణ్ వెల్ఫేర్ ప్రొఫెషనల్ వెల్ఫేర్ అసోసియేషన్కు సంబంధించిన మిత్రులకి మరి ప్రతి డిపార్ట్మెంట్లో పనిచేస్తూ దాంతోపాటు ప్రైవేట్ రంగంలో పనిచేస్తూ ఉన్న వారందరూ కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిలో అనునిత్యం రాష్ట్ర అభివృద్ధికి, సంక్షేమానికి పాటుపడతా ఉన్న ప్రొఫెషనల్ సోదరులకి ఇంకా కూడా మా ప్రభుత్వ హయాంలో మెరుగైన రీతిలో సేవలు అందించి రాష్ట్రానికి మంచి పేరు తెచ్చే విధంగా మీరందరూ కూడా సహకరించాలని కోరుతూ మరొకసారి అసోసియేషన్కు సంబంధించిన సభ్యులకి, వారి కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర అదేవిధంగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
డైరీ క్యాలెండర్ ఆవిష్కరించిన మంత్రి శ్రీధర్ బాబుకు అసోసియేషన్ అధ్యక్షులు బీఆర్వి సుశీల్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు. సంఘాలని కలిసి బ్రాహ్మణుల ప్రగతి వైపు ఆలోచించడానికి కార్యాచరణ రూపొందిస్తామని ఆయన అన్నారు. బ్రాహ్మణులు ఆర్థికంగానే కాకుండా అన్నింటా పురోగతి సాధించాలంటే అందరూ కలిసి ముందుకు రావాలని, త్వరలోనే brahmins అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ నిర్వహించే బ్రాహ్మణ మహా సమ్మేళనం తేదీలు ప్రకటిస్తామని, ఈ విషయంలో శ్రద్ధ వహిస్తున్న మంత్రి శ్రీధర్ బాబుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
Brahmins Officials and Professionals Welfare Association తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రప్రథమంగా ఈరోజు వైకుంఠ ఏకాదశి సంక్రాంతి శుభాకాంక్షలు కూడా మా తరఫు నుంచి ప్రజలందరికీ కూడా మేము అందిస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఇదివరకు మనకి 29వ తారీఖు మన మంత్రి గారు కూడా ప్రస్తావించారు, inauguration of diary and calendar దీన్ని ప్లస్ brahmins వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ టేకప్ చేసి సీఎం గారి లెవెల్లో మనం సాల్వ్ చేద్దాం అనుకున్నాము. కానీ అకస్మాత్తుగా పూర్వ ప్రైమ్ మినిస్టర్ గారు దివంగతులైనందువల్ల మనం టేకప్ చేయలేకపోయిన 29వ తారీఖున. దానికి మన ముఖ్యమంత్రి గారు మరో డేట్ కూడా ఇస్తామని ఒక ప్రస్తావన కూడా వచ్చింది. సో దాని తర్వాత శ్రీధర్బాబు గారు మన ముఖ్యమంత్రి గారిని అడిగి ఆ డేట్ కూడా ఫిక్స్ చేస్తారు. ఫిక్స్ చేసినప్పుడు మన ప్రాబ్లమ్స్ అన్నీ విన్నవించుకుని సాల్వ్ చేసుకునే డైరెక్షన్లో ఈ పర్టికులర్ ఇయర్లో ఖచ్చితంగా మనం సాధిస్తామని నా నమ్మకం. దీంతో ఈ పర్టికులర్ brahmins అసోసియేషన్ నుంచి కాకుండా మిగతా అసోసియేషన్స్ కూడా కలిసి వచ్చి మనందరం కూడా ఒక అంబ్రెల్లాలో తీసుకుని ముఖ్యమంత్రి గారి దగ్గర విన్నవించుకుని మనకున్న కనీసపు వసతుల గురించి ప్రస్తావించి మనం సాధించే ప్రక్రియలో మనం అందరం కలిసి ఉండాలని నా కోరిక. Thank you.
బ్రాహ్మణుల సంక్షేమం విషయంలో సమస్యలు పరిష్కరించే విషయంలో తమ అసోసియేషన్ ఎప్పుడూ ముందుంటుందని అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి వింజమూరి సుధాకర్ అన్నారు. దేవాలయాల ఆస్తులు కాపాడడంలో ప్రభుత్వం నుంచి చర్యలు అవసరమని ఈ విషయం మంత్రి శ్రీధర్ బాబు దృష్టికి తీసుకెళ్లగా సానుకూల స్పందన రావడం అభినందనీయమని అసోసియేషన్ మహిళా అధ్యక్షురాలు నడింపల్లి యమునా పాఠక్ తెలిపారు.
మంత్రి గారి శ్రీధర్బాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు డైరీ ఇనాగ్రేషన్ మరియు క్యాలెండర్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అదే విధంగా బెస్ట్ స్కీమ్ గురించి కూడా ఇలా ప్రస్తావన చేయడం జరిగింది. దాన్ని కూడా త్వరలోనే నిధులు మంజూరు చేసి వాళ్ళకు కూడా ప్రభుత్వం తరపున ఎమ్మటే మంజూరు చేస్తానని వారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది, చేస్తారు. అదేవిధంగా సీఎం గారు అతి త్వరలోనే ఒక డేట్ ఇస్తారు. దానికి మన బ్రాహ్మణ అఫీషియల్ ప్రొఫెషన్ తరపున పెద్ద మహాసభను ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని సభాముఖంగా తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన బ్రాహ్మణ సంఘ ప్రతినిధులకు మా అధ్యక్షుడు సుశీల్ కుమార్ గారికి, నీలకంఠం గారికి, మరియు వివిధ పవన్ గారికి, వివిధ శ్రీకాంత్ గారికి, మరియు మహిళా సంఘం అధ్యక్షుడు పవన్ మన యమునా పాఠక్ గారికి, మరియు అందరికీ కూడా ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
మన AB6 ప్రేక్షక మహాశయులందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ పర్వదినాన్న మనము చక్కటి ఒక శుభకార్యంతో మొదలు పెట్టుకున్నాము. ఆంగ్ల నూతన సంవత్సర సంబంధించి మా Brahmin officials and professionals welfare association తరఫున డైరీ లాంచ్ అలాగే క్యాలెండర్ లాంచ్ కూడా ఈరోజు మరి మన మంత్రివర్యులు గౌరవనీయులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి చేతుల మీదుగా ఇది ఇనాగ్రేట్ అవడం చాలా సంతోషకరం, శుభపరిణామం. వారు అనేక అనేక సమస్యల మీద కూడా, ఎస్పెషల్లీ మన కమ్యూనిటీ సమస్యల మీద కూడా వారు సానుకూలంగా స్పందించి తప్పకుండా కూడా పరిష్కార దిశలో ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పడం చాలా సంతోషకరం. రానున్న రోజుల్లో తొందరగా కూడా మరి ముఖ్యమంత్రి గారి టైం కూడా తీసుకొని మరి మన బ్రాహ్మణ మహాసమ్మేళనం కూడా శ్రీకారం తప్పకుండా కూడా శ్రీకారం చుట్టి తొందరలో అది కూడా వచ్చే అవకాశం అని సానుకూలంగా వారు స్పందించడం జరిగింది. మరి చాలా అన్ని విషయాల పట్ల కూడా వారు సానుకూలంగా స్పందించి ప్రభుత్వం మన బ్రాహ్మణ సంక్షేమం కొరకు తప్పకుండా అడుగులు వేస్తుందని కూడా వాళ్ళు చాలా చక్కగా చెప్పడం జరిగింది. వారి అష్యూరెన్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఈరోజు మరి పురాతన ఆలయాలకు సంబంధించి కూడా మన హైదరాబాద్ మహానగరంలో అనేక అనేక చారిత్రాత్మక కట్టడాలు, అలాంటి పురాతనమైన ఆలయాలు కూడా పూర్తిగా నిర్వీర్యం అయిపోతున్నట్టు కూడా మరి వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి అనేక అనేక ఎంతో ఎక్స్పెన్సివ్ ల్యాండ్స్ కూడా మరి ఎంక్రోచ్ అవ్వడం మనం చూస్తా ఉన్నాం. ఈ విషయాల పట్ల కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని వారు మనకి సానుకూలంగా స్పందించారు. ప్రభుత్వం తప్పకుండా ఇటువంటి విషయాలు ముందుంటుందని, మనందరికీ కూడా మద్దతు ఇస్తుందని, ఈ ఆలయాలు కూడా మళ్ళీ వాళ్ళ పూర్వ వైభవం వచ్చే విధంగా కూడా ప్రభుత్వం పాటుపడుతుందని కూడా వారు మనకి చెప్పడం జరిగింది. అనేక విషయాలు కూడా వారి దగ్గర తీసుకెళ్ళినప్పుడు మా మహిళా సమస్యలు కానివ్వండి, మిగతా ఇష్యూస్ కూడా తప్పకుండా వారి ప్రభుత్వం సానుకూలంగా స్పందించి తగినట్టుగా అడుగులు వేస్తారని కూడా వారు చెప్పడం నిజంగా చాలా సంతోషకరం. ఒక డైనమిక్ లీడర్షిప్లో మన BOPWA ఆనరీ ప్రెసిడెంట్గా ఉన్న శ్రీధర్ బాబు గారు నిజంగా మనకి వెన్నంటుండి మనకి ప్రోత్సహిస్తూ మన సమస్యలు తీర్చే విధంగా ఒక వారధిగా తప్పకుండా ఉంటానని వారు చెప్పడం చాలా సంతోషకరం.
ఈ కార్యక్రమంలో association working president Neelakantham, Vaijunatharao, Ramachandrarao, Sitaramayya, Vedantam Pavan Kumar, Janakiram Pavan Kumar, AB6 news chief editor Vishnudas Srikanth, association మహిళా నేతలు అనురాధ, వేదవతి తదితరులు పాల్గొన్నారు.